హాయ్ అండి అందరికీ. మా ఊరు స్టైల్లో, అదే మా బావ style lo చికెన్ దమ్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. హైదరా హైదరాబాదీ స్పెషల్. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా లాగ్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే చికెన్ అయితే బాగా వాష్ చేసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు, పుదీనా, కొత్తిమీర, అదేవిధంగా పెరుగు, దమ్ చిక్ దమ్ బిర్యానీకి చికెన్ ఎలా మ్యాగ్నేట్ చేస్తామో అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి ఒక అరగంట వరకు అయితే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచేయాలి. ఆ తర్వాత బ్రౌన్ ఆనియన్స్ కూడా వేపేసి దాంట్లో వేసేసి కలిపేసి ఒక పావు గంట సేపు బయట ఉంచుకుంటే ఇంకో బాండీలో నూనె లేదా గీ వేసి దాంట్లో హోల్ బిర్యానీ మసాలాన్ని వేసి కొంచెం వేగినాక కరివేపాకు వేసి దాంట్లో ఇంకా ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. దాంట్లో దమ్ కోసం టమాటా ముక్కలు, అదేవిధంగా నిమ్మకాయ ముక్కలు పెట్టుకొని నీరంతా దా చికెన్ నుంచి వచ్చే నీరంతా ఇంకిపోయేంత వరకు చికెన్ అయితే కలుపుతూ అయితే కుక్ చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కొబ్బరి పొడి, అదేవిధంగా కసూరి మెంతి వేసి కలుపుకుంటే చాలు, ఎంతో టేస్ట్ అయిన హైదరాబాదు చికెన్ దమ్ కర్రీ రెడీ అయితే అయిపోయింది. నేనైతే ఇక్కడ వైట్ రైస్ టేస్ట్ చేస్తున్నాను, సూపర్గా ఉంది. Please subscribe.